KHAMMAM జిల్లా మార్కెట్ అధికారి ఎంఏ అలీం, ఏన్కూరు వ్యవసాయ మార్కెట్ కార్యదర్శి అవినీతి అక్రమాలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ మార్చి ఇరవై ఎనిమిదవ తేదీన శుక్రవారం ఉదయం పదకొండు గంటలకు ధర్నా నిర్వహిస్తున్నట్టు, ఈ ధర్నా కార్యక్రమంలో రైతు సంఘాలు, ప్రజా సంఘాలు, రైతులు పాల్గొని జయప్రదం చేయాలని లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు, గిరిజన సంఘాల ఐక్య వేదిక రాష్ట్ర కోఆర్డినేటర్ రాజేష్ నాయక్ పిలుపునిచ్చారు. ధరంసోత్ దశరథ్ నాయక్, ఎల్హెచ్పిఎస్ KHAMMAM జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు బుక్యా పంతులు నాయక్, కార్యదర్శి గుగులోతు కృష్ణా నాయక్, వైరా నియోజకవర్గ ఇన్ఛార్జ్ లకావత్ నాగేశ్వర నాయక్, జిల్లా నాయకులు బానోత్ నందు నాయక్, సాయి నాయక్, శ్రీనివాస్ నాయక్ తదితరులు ఆదివారం KHAMMAM ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడారు. KHAMMAM ఉమ్మడి జిల్లాలో రైతులు పండించుకున్న పత్తి, మిర్చి పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకి తెలియపరిచినప్పటికీ ట్రేడర్స్, దళారులు సిండికేట్ అయి తక్కువ ధరలు కొనుగోలు చేస్తున్నందున రైతులకు అన్యాయం జరుగుతుందని తెలియపరిచిన వారిపై శాఖపరమైన ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంపై ఆంతర్యం ఏమిటో మంత్రివర్యులే చెప్పాలని డిమాండ్ చేశారు.
ఇవాళ ప్రెస్ మీట్ను తమరి ముందు వచ్చాం. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు ప్రత్యేక ఉద్యమ నమస్కారాలు. విషయం ఏంటంటే, ఈ ఉమ్మడి జిల్లాలో రైతుల కష్ట దుఃఖాలు, నష్టం, బాధలు, అనేక ఇబ్బందులకు గురి అయి రాత్రి అనక పగులనక కష్టపడిన వాళ్ళ కన్నీరు తుడిసే నాదుడు లేదు. ఎందుకు చెప్తున్నా అంటే, రైతుల పక్షాన ఈ జిల్లా ఉమ్మడి జిల్లా గిరిజన జిల్లా. ఈ KHAMMAM ఉమ్మడి జిల్లాలో రైతులు ఎక్కువ శాతం ఉన్న గిరిజన రైతులు, తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ రైతులే ఉన్నారు. సాగు చేసి పండించిన పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, అనేక పంటలు ఈ రాష్ట్రంలో అనేక భూభాగం ఉందంటే ఇది మన KHAMMAM ఉమ్మడి జిల్లా. ఇక్కడ నుంచి మొదలు పెడితే దగ్గర దగ్గర ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ బార్డర్ దాకా మన ఉమ్మడి జిల్లా బార్డర్ ఉండే. ఈ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన గౌరవ పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఈ ఎక్సైజ్ సంబంధించిన మార్కెట్ ఎక్సైజ్ సంబంధించిన మంత్రి వీళ్ళు తుమ్మల నాగేశ్వరరావు గారిని మేము ఈ జిల్లాకు అభివృద్ధి పెద్ద దిక్కు, ఈ ఉమ్మడి జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమం చేశారు కాబట్టి ఆయనకి ఆ పదవి వచ్చింది అని చాలా సంతోషపడినాం.
ఈ జిల్లాలో రైతుల పక్షాన ఆయన అండగా ఉంటుంది, రైతులకు మేలు జరిగిద్ది, ఈ రాష్ట్రంతో పాటు ఈ జిల్లాకు ప్రధానంగా అవకాశం ఉంటుందని మేము గౌరవ ముఖ్య గౌరవ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారిని అనుకున్నాం. మంచి సంతోషం అనుకున్నాం. ఆయనకు ప్రత్యేక అభినందనలు కూడా అప్పుడు తెలిపాం. మేము ఏమంటున్నాం అంటే రైతులు ఈ సీజన్లో పత్తి మేము ఇరవై ఏడు పదకొండు నాడు పదకొండు నాడు ఇరవై ఐదు ఇరవై ఐదు పదకొండు నాడు ఈ జిల్లాలో ఏం జరుగుతుంది అని ఒక లేఖ రూపంగా మేము కలిసి ఇన్వాల్వ్ చేసినాం, ఆయన కలిసినాం. ఈ జిల్లాలో పత్తి వ్యవస్థలో రైతులు నష్టం జరుగుతూ ఉన్నది, దళారుల వ్యవస్థ పెరుగుతూ ఉన్నది. ఈ దళారు వ్యవస్థ పత్తి రైతులు దళారుల దగ్గర పోతే మార్కెట్ అధికారులు కార్యదర్శులు కానీ డిఎంఓ పట్టించుకునే నాదుడు లేడు. ఆ రైతులకు తేనె శాతం చూడకుండానే ఐదు వేల నుంచి ఆరు వేల లోపల కొనుగోలు జరుగుతూ ఉన్నది. దానివల్ల రైతులు నష్టపోతుందని మేము ఇది డిసెంబర్లోనే మేము లేఖ రాసినాం, ఇచ్చాం, కలిసి ఇచ్చినాం. ఆయనకి ఇన్వాల్వ్ చేసింది ఇది ఆయన మన సెక్రటరియట్లో ఇన్వాల్వ్ కూడా చేసినాం, డైరెక్ట్ ఇచ్చాం, ఇన్వాల్వ్ చేసేది ప్రూఫ్. మేము డైరెక్ట్ ఇచ్చిందంటే ఎక్కడ ఇచ్చినాం అంటారు అని మేము ఇన్వాల్వ్ కూడా చేసిన క్యాంపు ఇన్వాల్వ్ది. ఈ నంగారవేలు లంబాడక్కుల పోరాట సమితి ఎస్టీ సంఘాల ఐక్య వేదిక లెటర్ ప్యాడ్ ద్వారాగా మేము రాష్ట్ర కమిటీ రాసింది. అయితే ఈ దళారుల వ్యవస్థ చేపట్టి తేనె శాతం చూడకుండా నష్టపోతున్నారు. సిసిఎల్ సెంటర్లు ఓపెన్ చేసి ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలకి కొనుగోలు జరిగేలాగా మీరు బాధ్యత వహించాలి. ఆ బాధ్యత శాఖకు మీరు మంత్రులను కూడా స్పష్టంగా మేము చేయడం చెప్పింది. ఇంకా కావాలంటే మీరు జూపాడు చేస్తే జూలూరుపాడులో మార్కెటే లేదు, మార్కెట్ లేదు, ఎందుకు కొనుగోలు చేస్తున్నాం మేము అడిగితే అక్కడ పర్మిషన్ మేమేం ఇవ్వలేదు, వాళ్ళు పెట్టుకున్నారంటే మీరు అది తొలగించి ఏనుగురు దగ్గర తీసుకోమని మేము చెప్పాం. అది కూడా మేము అక్కడ కార్యదర్శికి పెట్టాం, డిఎంఓ గారికి పెట్టాం, ఇక్కడ జిల్లా కలెక్టర్ గారికి కూడా పెట్టాం. తర్వాత అక్కడ మేము పర్మిషన్ ఇచ్చాము, ఒక నెల ఒక సంవత్సరము కౌలు ఒప్పందం చేసుకున్నాము అని మేము పదకొండో నెల రెండో తారీఖు నాడు మేము కంప్లైంట్ చేస్తే ఆయన ఏం చేసిండు, పదో నెల ఒకటో తారీఖు మేము వాళ్ళ దగ్గర నాన్ ట్రైబల్ దగ్గర మూడు ఎకరాల ఇరవై కుంటలు భూమి కొనుగోలు చేసి మళ్ళీ మేము సంవత్సరం పాటు లక్ష ముప్పై వేల రూపాయలకి మేము తీసుకున్నామని కార్యదర్శి చూపెడితే అదే విషయాన్ని మేము సమాచారం కింద తీసుకుంటే ఆయన ఏమి ఇచ్చిండంటే పదకొండో తారీఖు ఒకటో నెల ఒకటో తారీఖు పదో తారీఖు నాడు ఒప్పందం లక్ష ముప్పై వేలకు కౌలు ఒప్పందం చేసుకున్నామన్నారు. అది పదకొండో నెలలో పదకొండో తారీఖు పదకొండో నెల ఇరవై నాలుగులో బాండ్ రిజిస్టర్ అయి ఉంది. ఇది మేము చూపెడుతున్నాం ఎవిడెన్స్గా. అదే అంశము మీరు పర్మిషన్ ఇచ్చారా అని డిఎం గారు, డిఎం గారు అక్కడ ఇన్ఛార్జి, ఆయన కంట్రోల్లో ఉంటుంది. ఆ డిఎం గారికి మేము అడిగితే మేము ఇక్కడ ఎలాంటి జుల్లూరుపాడు యార్డుకు సంబంధించిన మూ లక్ష ముప్పై వేల లక్ష ముప్పై వేలకు సంబంధించిన కవులు మేము తీసుకోలే, మేము అనుమతి ఇవ్వలేదని ఆయన ఆర్టీఏ కింద ఇచ్చారు. అంటే లక్ష ముప్పై వేల రూపాయలు కొనుగోలు చేసినట్టు కార్యదర్శి చూపెడతాడు, లేదు అని డిఎంఓ చూపెడతాడు. అంటే అక్కడ యార్డ్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. షెడ్యూల్ ప్రాంతం, భారత రాజ్యాంగం ఐదో షెడ్యూల్లో ఉన్న వన్ ఆఫ్ సెవెంటీ పీసా యాక్ట్, భూ బదలాయింపు నిషేధ చట్టం, ఫిఫ్టీన్ నైన్ చట్టం అమలు ఉంటే నాన్ ట్రైబల్ దగ్గర నుంచి కొనుగోలు చేసి లైసెన్స్ సంబంధించిన వాళ్ళకి భూమి ఇవ్వాలని చట్టముకు విరుద్ధము. వన్ ఆఫ్ సెవెంటీ చట్టానికి విరుద్ధంగా మీరు ఎలా తీసుకున్నారు కవులు? షెడ్యూల్ ప్రాంతం నేను అబద్ధం ఆడితే ఐటీడీపీఓ దగ్గర కనుక్కోండి. ఐటీడీపీఓ కూడా దీని మీద ఇక్కడ ఉన్న జాయింట్ కలెక్టర్ కూడా రాశారు. అయితే ఇక్కడ మాఫియా నడిపించడానికి ఉదాహరణ చెప్తున్నా, జుల్లుపాడు మొత్తం ఈ ఉమ్మడి జిల్లాలో జరిగిన ఉదాహరణ చెప్తున్నా. జుల్లుపాడు అక్కడ నాన్ ట్రైబల్కి లైసెన్స్ ఇచ్చి తక్కువ ధర కొనుగోలు లాగా వాళ్ళు ఇచ్చే కాసులకు ఆశపడి అక్కడ కార్యదర్శి బుక్యా, మా సామాజిక వర్గం ఉన్నప్పటికే తప్పుకి తప్పే అంటాం, బుక్యా బజాద్ గారు, ఇదే బహుజన బిడ్డ ఇక్కడ ఈ జిల్లాలో డిఎంఓ అలీం గారు, వీళ్ళు ఇద్దరు నాన్ ట్రైబల్ లైసెన్స్ ఇచ్చి వాళ్ళ దగ్గర ఇచ్చే కాసులు ఆశపడి రైతులకు నష్టం జరిగింది. ఆర్టీఐ కింద తీసుకున్న మీ దగ్గర అధికారంతో ఈ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పాలని చెప్తున్నాం. అదే అంశాన్ని తుమ్మల నాగేశ్వరరావు రాస్తే చర్యలు తీసుకోకుండా దానికి మార్కెట్కి సంబంధించిన మార్కెట్ ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ డైరెక్ట్ గారు రాస్తే జేడీకి జేడీ గారికి రాశారు వరంగల్. ఆ వరంగల్ రాస్తే ఇక్కడ రాకుండా అడ్డుకున్నారు. ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు ఆ లెటర్ని నేను చూసుకుంటా నా జిల్లాలో బయటపడొద్దు ఈ కుంభకోణం అనే కాన్సెప్ట్ మీదనే కుట్ర జరిగింది, వాస్తవమా కాదా? ఇదే అంశాన్ని పత్తి ధరలకు పాత్ర ఏంది తుమ్మల నాగేశ్వరరావు గారికి? నాన్ ట్రైబల్ ఏజెన్సీ ప్రాంతంలో లైసెన్స్ ఎలా ఇస్తా ఉన్నారు? లైసెన్స్ ఇస్తే క్యాన్సిల్ చేయమని మేము లైసెన్స్కి లెటర్ పెట్టిన తర్వాత మీరు తీసుకున్న చర్యలు ఏంది? ఐదు నెలల నుంచి రైతుల కోసం అదే అంశాన్ని పత్తికి సంబంధించిన అంశాలు కూడా తెలియపరిచాం. పత్తితో పాటు మిర్చి చెప్తున్నాం, రేటు తక్కువ కమర్షియల్గా ఇవాళ కార్యదర్శి మూడు సెంటర్లు ఏనుకూరు, Khammam, మదనపల్లి కొత్తగా మార్కెట్ మూడు మార్కెట్లో పెద్ద కుట్ర జరుగుతూ ఉన్నది. టేరర్స్లు ఈ లైసెన్స్ లైసెన్స్ లైసెన్లు తీసుకొని సిండికేట్ అయి ఇక్కడ డిఎంఓ గారు అండదండలతో దళారులు ఇచ్చే కాసులు ఆశపడి ఒక రైతు మారుమూల ప్రాంతం నుంచి వస్తే మూడు రోజులలాగా నాలుగు రోజులాగా కొనుగోలు జరగట్లేదు. నాణ్యత ఉంది, నాణ్యత ఉన్న మర్చిని కూడా నాణ్యత లేకుండా చూపెట్టి పన్నెండు వేలు పదివేలకు కొనుగోలు చేసే వల్ల ఇవాళ రైతు పోతు రైతులు చాలా ఇవాళ కష్టపడి రైతులు చిన్న పిల్లల్ని ఎట్లా పెంచారో ఆ మిర్చి కష్టం అట్లా ఉంటది. ఆ రైతులకి నష్టం కాకుండా ఏదైనా ఆదుకున్నావా తుమ్మల నాగేశ్వరరావు గారు?